హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తాను ఇది వీడియోలో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పందాలని కానీ లేదంటే జోదాలను కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కట శాస్త్రం ఆధారంగానే తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ఇరవై తేదీ అండి ఏడో నెల రెండు వేల ఇరవై సంవత్సరము ఇక రోజు వచ్చేసి సోమవారం అండి ఈరోజు జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు గల అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే జామ్లో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి చవలాలు ఇవన్నీ కూడా మదర్ జామ్ ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఈ జాములో ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి నెమలు నెమల డయాగలు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమల కెక్కెరలు నెమల మైలాలు తుమ్మితల కాకులు పచ్చ కాకులు ఇవన్నీ కూడా మొదటి జాము టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి కాకి చూపుగా డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా ముసుకైనా జోలుకాయలు వేటికైనా సరే రెండో జామ్లో వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెరిచే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి డ్యాగ పర్లాలు మిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైదాలు ఎర్ర అబ్రాసులు రసంగి డ్యాగలు గంధం మచ్చల పెట్టమారు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి నెమళ్ళు కోడి రసంగులు కోడి సేతువాలు కోడి పూలాలు నల్లకైక్కెరలు కోడి మైలాలు ఇవన్నీ కూడా రెండో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడోసాం వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి నెమల చూపు గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు మూడో జాములో గెలిచే రంగులు చూస్తే నెమల పింగళ్ళు తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగలి రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డేగలు ఇవన్నీ కూడా మూడో జామ్ టైం ఎక్కువగా విజయాలైతే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి డేగలు కోడి మైరాలు కోడి కక్కెర్లు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చకాకులు ఇవన్నీ కూడా మూడో జామ్ టైం ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపుగా డాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడుకైనా వీటికైనా సరే నాలుగో జాములో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి డాగలు ఎర్రకోడి ఎరుపు మిచ్చిన కోడికాయకులు ఎర్రబొట్లు చేతువాలు కోడి చేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైదాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా ఈ నాలుగో జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగలు ఇవన్నీ కూడా నాలుగో జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జాము అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాకిచూపు గల అనేవి ఎక్కువగా అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమలి అప్రాసులు నెమల మైలాలు నల్లబొట్ల సేతువాలు నెమల సేతువాలు నెమల డ్యాగలు కాకి డ్యాగులు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఏదో జాము టైం ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఈ జామ్లో ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగలు కోడి పింగళ్ళు కోడి మై నెమళ్ళు కోడి పూలాలు కోడి కక్కెర్లు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి కాకి చూపు కల నెమల వేటి మీద ఉపయోగించినా పర్వాలేదు ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి